786 news channel media, your voice our report.
अल्लाह आबाद रखो, अल्लाह औलिया अल्लाह खिदमत ऐसा करते रहना, हर एक को साथदारी देने की हिदायत दो, नेक हिदायत दो।
नागुर निवासी खादरैया इनको नागुर निवासी खादरैया इनको।
नागुर निवासी खादरैया,
नागुर निवासी खादरैया,
नागुर निवासी खादरैया,
निवासी खादरैया
इनको।
दया लेना
पहना।
बोलिया ना, बोलिया ना।
అందరికీ నమస్కారము, అస్సలాము అలైకుం. ఈరోజు నాయుడుపేట పక్కన ఉండే ప్రాంతం గ్రామం బట్ల గన్పూర్ మా రెడ్డి గారు ఆధ్వర్యంలో రవీంద్ర రెడ్డి గారు, మదన్ రెడ్డి గారు కులాలు మతాలు అతీతంగా పవిత్రమైన రంజాన్ నెలలో అందరూ ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరితో కలిసి ఈరోజు మౌలాలి ముష్కిల్ కుషా ఖాదర్ వలి సర్కార్ వారి గంధం పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అదేవిధంగా ముస్లిం సోదరుల కోసం పవిత్రమైన రంజాన్ నెల కోసం ఈరోజు ఇఫ్తియారీ కూడా ఏర్పాటు చేసి సెహరీకి కూడా సారు ఏర్పాటు చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు పెద్ద మనుషులు, పెద్ద మనసు చేసుకుని డబ్బు ఉంటేనే కాదు 10 మందికి అన్నం పెట్టేవాళ్ళు ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది. సారు పెద్ద మనసు చేసుకొని చాలా డబ్బులు ఖర్చు పెట్టి పేదలకి అందరికీ కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చేయాలి. నిజంగా పవిత్రమైన రంజాన్ మాసంలో సారు ఇంత పెద్ద ఎత్తున గంధం చేయడం, అదేవిధంగా ఈరోజు ఒకటో గంధం మహోత్సవం అల్లా సుబానా దేవల్ల, భగవంతుడి దేవల్ల బాగా ఘనంగా జరిగింది. మా మీడియా కూడా 786 మీడియా యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో కూడా వస్తుంది. ముస్లిం మైనార్టీ సోదరులు అందరూ కూడా వేలాది ఉన్నారు. సార్ని కూడా హ్యాట్సప్ చేయాల్సింది కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఏడాది కూడా ఇదే విధంగా ఇంకా పెద్ద ఎత్తున ఫంక్షన్ ఏదైతే ఈ గంధం ఉందో జరగాలని కోరుతున్నాం. అదేవిధంగా సారు ముస్లిమ్స్ అని హిందూస్ అని ఏం చూడరు, అందరూ సమానమే అంటారు. ఇట్లాంటి వాళ్ళు నాకు తెలిసి మేము నెల్లూరు నుంచి ఈరోజు నాయుడుపేటకి వచ్చామంటే సార్ ఒక మంచితనం, సార్ ఒక గొప్పతనం. ఎందుకంటే ఇట్లాంటి మనుషులు నేను ఎంతో దగ్గర లక్షల మంది కోట్ల రూపాయలు ఉండేవాళ్ళు వ్యక్తుల దగ్గర నేను తిరుగుతూ ఉంటా కారులో కానీ అంతా, కానీ ఇంత పెద్ద మనిషి నేను ఎప్పుడు చూడలేదు నా జీవితంలో. ఇంత పెద్దదన ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మాతో పాటు ఒక 20 మంది కూడా వచ్చారు, మా టీము ఫకీర్లు అందరూ కూడా. సార్ చాలా బాగా చేశారు. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినం. ఈ బట్ల కనపూర్లో ఇంత ఘనమైన గంధోత్సవ కార్యక్రమం చేయడం చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి నాంది పలికినటువంటి పెద్దలు గౌరవనీయులు గున్నం ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి మధురెడ్డి గారు, ఆయనకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దలు రవీందర్ రెడ్డి గారికి నమస్కారాలు. గతంలో ఇక్కడ పాపం మా ముస్లింలు, నా పేరు ఖలీల్, మాది రాచపాలెం. నేను ఎన్నోసార్లు వచ్చా ఇక్కడికి. కానీ గతంలో నేను వస్తే కనీసం ఆ ఏరియాలో అంతా కర్తం చెట్లు ఉండి ఇల్లు, ఈ లైన్ ఇల్లు తప్ప ఎక్కడ ఇల్లు అని కనిపించలేదు. అలాంటిది ఇప్పుడు వస్తే మళ్ళీ పెద్ద బట్ల కనుపూరు ఒక రూపురేఖలు మారినాయి. ఆయన చెప్పినట్టు డబ్బు ఉంటే కాదు ముఖ్యం, డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, చాలా మంది ఉన్నాయి, కానీ పెట్టే తెంపు అనేది ఒకటి కావాలా, అది అందరికి రాదు, అది సాధ్యం కాదు. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఈ దర్గాని ఇది ఎంత, నేను ఒక 3 నెలల క్రితం వచ్చి చూస్తే ఇక్కడ ఎంతో ఇటుక రాయపరిచి మట్టి ఉండింది, నేను చూసా, ఈ రేకులు లేవు. అలాంటిది నాయుడుపేట నుంచి మా ముస్లిం సోదరులు ఒక 10 మంది వచ్చి ఆయనకి కూర్చొని చెప్పారు. ఆయనకు ఒక ఆలోచన ఉండింది, ఒరే మనం కూడా బట్ల కనుపూరులో ముస్లింలకు ఏదో ఒక కార్యక్రమం చేయాలా అని ఒక ఆలోచన ఉండింది. కానీ దానికి మా సోదరులు వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఆయనకి చెప్పారు, సార్ ఈ విధంగా చేయాలా, ఈ గ్రామంలో ముస్లిమ్స్ ఉన్నారు, ఒక పెద్ద ఆయన ఉన్నాడు, మసీదు నమ్ముకొని 5 పూటలు నమాజ్ చేసుకుంటున్నాడు, దీనికి మీరు సహాయ సహకారాలు అందించండి అని వాళ్ళు కోరితే, వాళ్ళ కోరికను నోట్లో ఉండగానే ఈయన అభయం ఇచ్చేశారు. ఏమని, నాదేం లేదు, మీరు చేసుకున్నారంటే వెంటనే అప్పటికప్పటికే ఈ రేకులు తెప్పించి, రేకులు వేయించి, కింద ఫ్లోర్ వేయించి అప్పటికప్పటికే రెడీ చేసిన ఘనత మన గున్నం ట్రస్ట్ చైర్మన్ గారిది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ చేయలేదంట, 3 సంవత్సరాల క్రితం చేశారంట. కానీ ఈసారి మా ముస్లిం సోదరులు కూడా మా దర్గా కూడా ఊపిరి అనేది పోయాలా, ఆ కార్యక్రమం కూడా మనం ఎందుకు చేయకూడదు అని చెప్పి నన్ను ఒక నెల రోజుల నుంచి నన్ను అడగటం జరుగుతుంది. నన్ను కానీ ఆ నాయుడుపేటలో ఒక రఫీ ఉన్నాడు అతన్ని కానీ చేయండి, రండి, మీరు వచ్చి మీ సహాయ సహకారాలు అందించండి, ఏ విధంగా చేయాలో మీరు చేసుకోండి, డబ్బు అనే విషయం ఆలోచించబాకండి, జనాలు కూడా చుట్టుపక్కల ఉండే ప్రజలు 5,000 కాదు 10,000 మందిని కూడా తీసుకురండి, ఎక్కడ తగ్గబాకండి అన్నారు. అయ్యా మేము అంతమందిని తీసుకురాలేము, మేము కేవలం ఒక 500 మందికి అయితే మేము చేయగలమని మేమే చెప్పుకున్నాం. అంతేగాని 5,000 మందికి కానీ 10,000 మందికి కానీ భోజనాలు నేను పెట్టిస్తా, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు జనాలు పిలుచుకోరండి, జన సమీకరణ చేయండి అన్నారు. మేమే చేయలేకపోయినాం. కాబట్టి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.